హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే వీర్రాజు ఇంట్లో దేవ వాళ్ళతో ఇలా చెప్తూ ఉంటాడు, అక్కడ నాగవల్లి చనిపోయేది కాసేపట్లో, నేను శివ అందరం అక్కడ ఉన్నాం కాబట్టి బ్రతికించగలిగాం, లేదంటే ఈ పాటికి లలితలాగా నాగవల్లి కూడా చచ్చిపోయేది. అసలు నీ వల్ల ఎంతమంది ప్రాణాలు పోతాయిరా అని చెప్పి అంటూ దేవాతో అంటాడు. రే ఏంద్రా మీ అన్నని గట్లా మాట్లాడుతున్నావు అంటే, నేను మాట్లాడటం కాదు, అసలు నాగవల్లికి అలా తను చనిపోవాలనుకున్నదన్న విషయం వాళ్ళ అన్నయ్యకి తెలియదు, తెలిస్తే ఈ పాటికి ఏం చేసేవాడు, అయినా ఇప్పటికీ కూడా ఊరుకోడు, కట్టలు తెంచుకొని వచ్చేస్తూ ఉంటాడు అని అంటూ చెప్తాడు. అప్పుడే గంగా వస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటుంది వాళ్ళ నానమ్మ, దేవా వెళ్ళురా, వెళ్ళి ఎక్కడైనా దాక్కో, ఆ గంగా వస్తున్నాడు అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడు దేవా ఆలోచిస్తూ అలాగే నిలబడి ఉంటాడు. వాళ్ళ నానమ్మ చెయ్యి పట్టుకొని పదరా పద, లోపల ఎక్కడైనా దాక్కుందు కానీ పద అనేసి లోపలికి పంపించి డోర్ పెట్టి గడియ పెట్టి నిలబడుతుంది. ఇక అప్పుడే గంగా బండి దిగి స్టైల్గా ఇలా అది పట్టుకొని వచ్చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది దేవ వాళ్ళ నానమ్మ, వెళ్ళు వీర్రాజు, పెద్దోడా చిన్నోడా అందరూ వెళ్ళండి, వెళ్ళి ఆ గంగని ఆపండి, అక్కడి నుంచి అక్కడనే పంపించేసేయండి, ఇంట్లోకి రానివ్వకండి అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే వీర్రాజు అలాగే వాళ్ళ బాబాయ్ అలా అక్కడే ఉంటారు. ఇక వరదరాజులు మాత్రం బయటికి వెళ్తాడు గంగని ఆపటానికి. అలా వెళ్ళి అడ్డుపడి ఇంకా గంగకి అడ్డుపడడంతో వరదరాజుల్ని గట్టిగా తోసేసి రే దేవా దేవా దేవరాజు అని అంటూ గట్టి గట్టిగా అరుస్తూ లోపలికి వస్తాడు గంగ. అలా వచ్చేసరికి ఇక దేవా లోపల సీరియస్గా నిలబడి ఉంటాడు. వాళ్ళ నానమ్మ కంగారు పడుతూ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి గంగా నా కొడుకునే నువ్వు తోసేస్తావా అంటే, నీ కొడుకునే కాదు నీ కొడుకు కొడుకుని కూడా ఇప్పుడు చంపటానికి వచ్చాను, చంపేస్తాను నేను అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే చాలా టెన్షన్ పడుతూ ఏంది ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటే, అవును ఎక్కడ దేవా ఎక్కడున్నావురా, బయటికి వెళ్ళరా అని అంటూ అరుస్తూ ఉంటాడు. ఎందుకు వస్తాడు బయటికి, వాడు లేడు ఇక్కడ అని అంటూ వాళ్ళ నానమ్మ చెప్తుంది. లేడా, ఎక్కడికి పోయాడు, నువ్వు అబద్ధం చెప్తున్నావు అని అంటూ గంగా అంటే, నేను నిజమే చెప్తున్నాను, నా మనవడు ఇక్కడ లేడు అని అంటూ చెప్తుంది. చెప్పేసరికి ఇక అప్పుడు శివ గంగా అలా ఆలోచిస్తూ నిలబడి ఉంటాడు. ఇక అప్పుడే వీర్రాజు ఇలా అంటాడు, బావా మా అన్న ఆ గదిలో ఉన్నాడు అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా గంగా అటువైపు సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు వాళ్ళ నానమ్మ ఇలా అంటూ ఉంటుంది, రే నువ్వేంట్రా మీ అన్న ఎక్కడున్నాడని చెప్తున్నావేంట్రా, మీ అన్న చచ్చిపోవాలనుందా నీకు అని అంటూ అడిగితే ఏం చెప్పకుండా అలాగే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు గంగా చాలా సీరియస్గా వెళ్ళి డోర్ కొడుతూ ఇలా అంటూ ఉంటాడు, రే దేవా డోర్ తీయరా, డోర్ తీయరా దేవా అని అంటూ అరుస్తూ ఉంటాడు. దేవా లోపల నుంచి డోర్ తీయకుండా అలాగే ఉంటాడు కదా. ఇక అప్పుడే గంగా డోర్ని పగలగొడుతూ ఉంటాడు. ఇక అప్పుడు వాళ్ళ నానమ్మ అడ్డుపడుతూ ఉంటుంది, రే వద్దురా అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే వినిపించుకోకుండా డోర్ని పగలగొడతాడు. ఇక అప్పుడే దేవా అలా నిలబడి ఉంటాడు కదా, దేవాని ఆ రాడ్తో కొడతాడు. కొట్టేసరికి దేవా బెడ్ మీద పడిపోతాడు.
ఇక అప్పుడే ఆ శూలం తీసుకొని ఇలా దేవని ఇలా అంటూ ఉంటాడు, నా చెల్లెల జీవితాన్ని నాశనం చేయాలని చూసావు కదరా, ఒక చెల్లెలు ప్రాణాలు విడిచింది, ఇంకొక చెల్లెలు జీవితం నాశనం అయిపోయింది, నీలాంటి వాడు బ్రతకటానికి వీల్లేదు, నిన్ను చంపేస్తాను అనేసి గట్టిగా ఇలా శూలం తీసుకొని ఇలా పొడి చేస్తాడు. ఇంకా పొడవటానికి కడుపు దగ్గర దాకా తీసుకెళ్తాడు. ఇక అప్పుడే శివ పరిగెత్తుకొని వచ్చేసి శివ పట్టుకుంటుంది. అలాగే ఊళ్ళో వాళ్ళందరినీ తీసుకొని కూడా వస్తుంది. ఇక అప్పుడే వచ్చి అలా అడ్డుపడటంతో ఇక గంగా ఆ శూలం గుచ్చబోతాడు కదా, దాన్ని గట్టిగా పట్టుకుంటుంది. వదులు వదులు బావా వదులు అని అంటూ అంటూ ఉంటుంది. ఇక వచ్చిన ఊరు వాళ్ళు కూడా వదలమని గట్టిగా అరిచి చెప్పడంతో సరే అని చెప్పేసి వదిలేసి అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే దేవా లేస్తాడు. ఇక అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు చెప్తూ ఉంటారు, ఏంటి దేవా, ఏంటి గంగా, నువ్వు వాడిని చంపి హంతకునివయ్యి నువ్వు జైలుకి పోతే నీ చెల్లెళ్ళ పరిస్థితి ఏంటి, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు దేవా అని అంటూ ఆ ఊరతను అంటాడు. ఇక అప్పుడే శివ కూడా ఇలా అంటూ ఉంటుంది, ఎందుకు బావా నువ్వు ఇంత పిచ్చి పని చేసావు, ఎందుకు అలా చేస్తున్నావు చెప్పు అని అంటూ ఉంటే ఇక అప్పుడే గంగా కోపంగా చూస్తూ, ఇలాంటి ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే ఇలాంటి దుర్మార్గుడు బ్రతకడానికి వీల్లేదు, వీడిని చంపేస్తాను అంటే, వద్దు గంగా ఒక్క నిమిషం ఆగు, నువ్వు జైలు పాలైతే నీ చెల్లెల పరిస్థితి ఏంటి, ఆగు అని అంటే శివ కూడా ఆపేసి బయటికి లాక్కొచ్చేస్తుంది. వద్దు బావా ఇప్పుడు ఇదంతా వద్దు అనేసి ఇంకా గంగని తీసుకొని అక్కడి నుంచి వచ్చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే దేవా బతికిపోతాడు. ఇక దేవా మీద గట్టిగా అరుస్తూ ఇలా అంటూ ఉంటాడు. గంగ మళ్ళీ ముందుకు పరిగెత్తుకొని వచ్చి, రే దేవా ఇప్పుడు బ్రతికిపోయాను అనుకుంటున్నావేమో, వీరందరూ కలిసి నా ఆపారు, ఈ ఊళ్ళోనే నువ్వు ఉండేది కాబట్టి నేను ఎప్పుడైనా రావచ్చు, ఏ క్షణమైనా రావచ్చు, నేను వచ్చి కానీ ఊరికే వదిలిపెట్టను రా, నిన్ను చంపేస్తాను అని అంటూ చెప్తూ ఉండటంతో ఇక అప్పుడే అలా చూస్తూ దేవా టెన్షన్గా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు బయట వెళ్ళిపోయిన గంగ శివ ఇంటికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంటి దగ్గర గంగ కోసం వాళ్ళ చెల్లెళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. శ్రీవల్లి అతన్ని చంపకుండా ఉంటే బాగుండు అని అంటూ ఉంటే ఇక అప్పుడే నాగవల్లి ఇలా అంటూ ఉంటుంది, అన్నయ్య ఒక్కసారి మాట ఇచ్చాడు అంటే ఆ మాట తప్పుడు, అన్నయ్య ఖచ్చితంగా వాణ్ణి చంపేస్తాడు, వా దుర్మార్గుడిని చంపేస్తాడు అని నాగవల్లి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గంగ అలాగే శివ ఇంటికి వచ్చేస్తారు. ఇంట్లోకి రాగానే ఇక అన్నయ్య చంపేశావా అన్నయ్య, వాడిని చంపేశావా అని అంటూ నాగవల్లి అడుగుతూ ఉంటుంది. నా మెళ్ళో తాళి కట్టిన వాడిని చంపేశావు కదా అన్నయ్య, అయితే రేపు కొంతమందితో కలిసి నా తాళిని తీయించేస్తారు కదా అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే గంగా ఇలా అంటాడు, లేదమ్మా ఆ పని చేయలేకపోయాను అంటే, ఏంటన్నయ్య నువ్వు చేయలేకపోవటం ఏంటి అని అంటే ఇక అప్పుడే నేను చెప్పేది వినండి, మీరంతా ఎందుకు అలా చేస్తున్నారు, గంగని ఎందుకు రెచ్చగొడుతున్నారు అని అంటూ ఉంటే, ఏ నీకు తెలియదా, అన్నీ తెలిసి మీ అన్నయ్యని సపోర్ట్ చేసావు కదా, ఇప్పుడు వాణ్ణి చంపబోతే నువ్వు ఊర్లో వాళ్ళందరినీ తీసుకొచ్చి అడ్డుపడ్డావు, లేదంటే వాణ్ణి చంపేవాణ్ణి అని అంటూ గంగా అంటాడు. అలా అనేసరికి వాళ్ళ చెల్లెళ్ళు అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది శివ, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో బావా, మీ చెల్లెళ్ళ గురించి కూడా నువ్వు ఆలోచించాలి కదా అంటే, చెల్లెళ్ళ జీవితాలని నాశనం చేస్తున్న దుర్మార్గుడి కోసం ఎలా ఆలోచించమంటావు, వాడి కోసం నేను ఆలోచించను అని అంటూ వాడిని ఈ రోజు కాకపోతే రేపైనా చంపుతా, అంటే చంపేసే అన్నయ్య, వాడిని చంపేసే అని నాగవల్లి అంటుంది. గంగా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక నాగవల్లి, శ్రీవల్లి అందరితో శివ సీరియస్ అవుతుంది. మీరు ఇప్పుడు 4 ముద్దలు తింటున్నారంటే దానికోసం ఆలోచించాలి, మీ అన్నయ్య గురించి కూడా ఆలోచించండి అని అంటూ సీరియస్గా చెప్తుంది. ఇక అలా చెప్పేసి వెళ్ళిపోతుంది. గంగా పడుకొని ఉంటాడు. ఇక చాలా సీరియస్గా టెన్షన్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక దేవాన్ని కొట్టడానికి వెళ్ళటం, చంపడానికి వెళ్ళటం అవన్నీ గుర్తు తెచ్చుకుని పడుకొని సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే శివ అక్కడికి వెళ్ళి, ఏంటి బావా ఆలోచిస్తున్నావు, అలా ఆలోచిస్తూ ఉంటే ఎలా చెప్పండి అని అంటే, లేదు నేను వాడిని చంపాల్సిందే, వదిలిపెట్టానని బాధపడుతున్నానంటే, లేదు బావా ఏం కాదు, నువ్వు కంగారు పడకు అని అంటూ చెప్తూ ఉంటుంది శివ. ఇప్పుడు నాగవల్లిని ఇంటికి పంపించటమే కరెక్ట్ అత్తగారింటికి అని అనేసరికి ఇక అప్పుడే ఏం మాట్లాడుతున్నావు శివ, నా చెల్లిని పంపించడం ఏంటి అంటే, ఒక్కసారి ఆలోచించు అన్నే గంగా, ఒకసారి ఆలోచించు, ఇప్పుడు నేను ఇష్టం లేకుండా చేసుకున్నా, ఇప్పుడు వచ్చి కాపురం చేస్తున్నాను కదా, ఇక్కడే ఉన్నాను కదా, తను కూడా అంతే, అక్కడ ఉంటే మంచిది అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే ఆలోచిస్తూ గంగా అలా చూస్తూ ఉంటాడు. లేదు నా చెల్లిని ఎప్పటికీ పంపించను అంటే నేను మీ అమ్మలాగా చెప్తున్నాను అనుకో అని అనేసరికి అప్పుడే ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత దేవ లోపల వరదరాజులు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటాడు, నేను మాత్రం ఇదంతా మర్చిపోలేకపోతున్నా అంటే, ఇక అప్పుడు వాళ్ళ నానమ్మ అంటుంది, ఎందుకురా ఈ గొడవ గురించి అంటున్నావా అంటే, లేదు నేను శ్రీవల్లి గురించే ఆలోచిస్తున్నా అని దేవా అంటాడు. నేను శ్రీవల్లి మెల్లో తాళి కడదామనుకున్నా, అనవసరంగా మధ్యలో అదొచ్చి మొత్తం డిస్టర్బ్ చేసేసింది, లేకపోతే ఈ పాటికి శ్రీవల్లి నా భార్యగా ఉండేది అని అంటే, అరే ఇప్పుడు పరిస్థితులు బాగాలేవు, నువ్వు ఆ పిల్ల గురించి ఆలోచించకుండా మర్చిపో అని అంటే, ఎలా మర్చిపోయాను, నేను మర్చిపోలేను అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఈరోజు నిన్ను చంపేవాడు, ఇంకా కొద్ది రోజులు ఇవన్నీ ఆపేసే అంటే, మీకు తెలుసు కదా నేను ఒక్కసారి మొండి పట్టు పట్టుకున్నాను అంటే అది సాధించేదాకా వదలనని అని అంటూ మాట్లాడుతూ ఉంటాడు.
ఆ గంగని చూసావు కదా.
ఇక అప్పుడే తిరుపతి అక్కడికి వస్తుంది. ఇక చాలా సీరియస్గా వాళ్ళని చూస్తూ ఉంటుంది. ఏంటి భోజనం పెట్టండి, ఇంకా ఏం చూస్తున్నావే అంటే, మీరు పెట్టినా పెట్టకపోయినా తింటారు కదా అత్తయ్య, మీరు మనుషులు అయితే కదా, పశువులు, మీరు ఏది పెట్టినా తింటారు అని సీరియస్గా అంటుంది. అప్పుడే కొడుతుంది వాళ్ళ అత్తయ్య. కొట్టేసరికి ఇక అప్పుడు అమ్మ అని చెప్పి తిరుపతి కింద పడబోతే శివ వచ్చి పట్టుకుంటుంది తనని. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.